బాసరలో అమ్మవారి ఆలయం ఎప్పుడు వచ్చింది? తెలియదు. ఎప్పుడు వచ్చిందో తెలియదు. అట్లాగే కొండగట్టులో అంజన్న ఎప్పుడు వచ్చిండు? తెలియదు. తిరుపతి వెంకన్న ఎప్పుడు వచ్చిండు? మరి BJP ఎప్పుడు వచ్చింది? నలభై ఏళ్ళ కింద వచ్చింది. ఏదో వీళ్ళే దేవుణ్ణి పుట్టించినట్టు, వీళ్ళే దేవుణ్ణి కాపాడుతున్నట్టు బిల్డప్. నేను అనేదల్లా ఒకటే, ఇట్లాంటి చిల్లరగాళ్ళు ఎప్పుడు ఉంటారు. ఈ చిల్లరగాళ్ళను పట్టించుకోవాల్సిన పని లేదు. మన పని మనం చేసుకుంటూ ముందుకు పోదాం. ఈ చిల్లరగాళ్లను, ఆ చిల్లర పార్టీని పట్టించుకోకుండా పని చేసుకుంటూ పోదాం. తప్పకుండా పదేండ్లు పనిచేసిన తర్వాత పదేండ్లు పనిచేసిన తర్వాత పదేండ్లు అరే మీకు శ్రీరాముడు చెప్పిండ తమ్మి రాలేమని? రామ మందిరము రాముడు అన్నప్పుడు అందరినీ గౌరవించే సంస్కృతి ఉండాలి. రాముడు మర్యాద పురుషుడు, అందరినీ ఒక్క లెక్క చూడమన్నాడు రాముడు. రాజధర్మం పాటించమన్నాడు. గుజరాత్ ఒక తీరుగా చూసేటోడు గుజరాత్ ఒక తీరుగా చూస్తాడు, తెలంగాణను ఇంకో తీరుగా చూస్తాడు. గుజరాత్ కేమో వేల కోట్ల